నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గంగంపాలెం గ్రామ రైతుని. నేను నేను సుమారు పదిహేను ఎకరాల మొక్కజొన్న వేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా కరెంటు తొమ్మిది గంటలు ఉంటుందని పదిహేను ఎకరాల మొక్కజొన్న వేయడం జరిగింది. కానీ లాస్ట్ మంత్ ఎనిమిది గంటల కరెంట్ చేశారు. ఎనిమిది గంటల ఇప్పుడు ఏడు గంటలు చేశారు. ఏడు గంటలు చేయడం వల్ల ఎండల తీవ్రతగా ఎక్కువయ్యి మొక్కజొన్న తోట మొత్తం పూర్తిగా ఎండిపోవడం జరిగిందండి. దీని గురించి ఆల్రెడీ మనం ఒకసారి వచ్చి ఏఈ గారితో చెప్పాం. ఏఈ గారి పైనుండి కూడా ఆర్డర్స్ మాకు ఏడు గంటలు ఇమ్మని చెప్తున్నారు. ఏడు గంటల కరెంట్లో కూడా మనకి ఆరు గంటల కరెంట్ వస్తుందండి. మధ్యలో ట్రిప్ రూపంలో గంట గంట కరెంట్ కూడా పోతుంది. అలాగే మొన్న జరిగిన ప్రకృతి వైపరీత్యం వల్ల మైచింగ్ తుఫాను వల్ల వరి పంట శుభ్రం నాశనం అయిపోయింది. అలాగే మొక్కజొన్న తోటలో ఏదో కొద్దిగా సేవ్ అవుతాం కదని మొక్కజొన్న మొత్తం పూర్తిగా మొక్కజొన్న మీద డిపెండ్ అయ్యి పాతిక వేల రూపాయలు పన్ను ఇస్తూ మేము అందరం కౌలు చేసుకుంటున్నామండి. కౌలు రైతులు మేము అందరం కూడా ఎవరు సొంత భూములు ఇక్కడికి వచ్చిన రైతులందరూ సుమారు రెండు వందల మంది రైతులు వచ్చాం. అందరం కూడా కౌలు చేసుకునే రైతులమే. పాతిక వేల రూపాయలు పన్ను, పాతిక వేల నుండి ముప్పై వేల రూపాయలు పన్ను ఇచ్చి ఎకరానికి డెబ్బై నుండి ఎనభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి చివరి దశ రాబోతుకి పంట చేతి రాకుండా పోద్దని భయంతో ఈ కరెంటు వల్ల వాటర్ సరిపోక ఇక్కడికి వచ్చాం. మాకు దయచేసి తొమ్మిది గంటల కరెంట్ ఇప్పిస్తారని రైతులను రైతుల పక్షాన గవర్నమెంటు అలాగే అధికారులు కూడా ఉంటారని మేము ఎంతో ఆశపడుతున్నాం. ఇవ్వని పక్షంలో మా ఆత్మహత్యలు తప్ప రెండోది ఏమీ లేకుండా జరుగుతుంది. ఆల్రెడీ ఒకసారి నాశనం అయిపోయాం. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని, తొమ్మిది గంటల కరెంట్ ఇస్తారని మేము రైతులు అందరి తరఫున కోరుకుంటున్నాం.